నల్గొండ జిల్లా మిర్యాలగూడ హౌసింగ్ బోర్డు కాలనీ ఆండాళ్ నగర్లో గల శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న స్వామివారి ఇరవై రెండవ వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా అభయాంజనేయ స్వామివారి వార్షికోత్సవ పూజలు వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో భక్తుల సౌకర్యార్థం గ్రానైట్ బండల ఏర్పాటుకు సహకరించిన దాతలను ఆలయ కమిటీ వారు శాలువలతో ఘనంగా సన్మానించారు. దినదినం అభివృద్ధి చెందుతున్న శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి కోసం జితే స్ఫూర్తితో దాతలు మరింత ముందుకు రావాలని వారి సందర్భంగా కోరారు.
సాయి హనుమాను శరణం. రామ్ రామ్ జయ జయ రామ్ రామ్ జయ జయ రామ్ రామ్ జయ జయ రామ్
రామ్ జయ జయ రామ్ రామ్ జయ జయ
రామ్ జయ జయ రామదూత శరణం ప్రభో శరణం.
జయ ఆంజనేయ జయ రామదూత శరణం ప్రభో శరణం.
వానర వీర వాయుకుమార
వీర వాయుకుమార
జయ ఆంజనేయ జయ రామదూత శరణం ప్రభో శరణం.
జరజ నిజమన ముకుర సుధా.
లంక జలాతా భీమ రూప ధరే అసుర సంహారే రామచంద్ర కే కాజ్ సవారే, లాయ సజీవన లఖన జియాయే.
వారికి ఆలయ కమిటీ తరఫున, అర్చకుల బృందం తరఫున అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం.
వస్తుంది సౌండ్ మరి.
ఆంజనేయాయ మంగళం. సర్వాణాయ సదాభూతాయ మాణిక్యకాలదండాయ ఆంజనేయాయ మంగళం. భక్తరక్షకశీలాయ జానకీ శోకహారిణే సృష్టికారణ సంభూతాయ ఆంజనేయాయ మంగళం. బ్రహ్మాండ విహారాయ గంధమానవాసే సర్వలోకే.
అంటే మీరు కొంచెం వెనక్కి జరగండి, నేను లైన్లోకి వచ్చినాక మీ మధ్యలో వస్తా, నేను పైకి ముందుకు వెళ్ళాలి.
రెండవ దాత ఒక లక్ష ఒక వెయ్యి నూట పదహారు ఇచ్చిన మా గురువు గారు పూజ్యులు సాధన శ్రీమతి మలిగిరెడ్డి లక్ష్మి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాను. అమ్మ అర్పించరండి. మేడా మహేందర్ రెడ్డి కవిత దంపతుల్ని కూడా వేదిక మీదకి సగర్వంగా ఆహ్వానిస్తా ఉన్నాను. చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. అందరు సపోర్ట్ కొట్టాలండి. యాభై వేల రూపాయలు యాభై వేల లక్ష రూపాయలు ప్రకటించారు. వాళ్ళు ఇచ్చిన లక్ష రూపాయలు మన వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా గుంటూరు వెంకటేశ్వర గీత గారు మనకు వినాయకుని గుడి దగ్గర వేయడానికి ఎర్ర మార్బుల్స్ కావాల్సి ఉంటే ప్రభా ఇప్పుడు తుమ్మలకోటి ఫణికుమార్ గారు సమర్పించారు. వారికి కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు. వీరమల్లు చంద్రశేఖర్ రెడ్డి గారు పదివేల నూట ప్రకటించారు. అదేవిధంగా మేకల సురేందర్ గారు పదివేల నూట సమర్పించారు. వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
మేడ
పదివేల నూట పదహారు సమర్పించారు. వారి తరఫున వారి తండ్రి గారు వెంకయ్య గారు, విజయలక్ష్మి గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా పదివేలు సమర్పించిన గోపరాజు ఇప్పుడు మేడా సురేందర్ రెడ్డి సుచరిత గోత్రామ గోత్ర పుష్ప పుష్పాన్ని చేయటం కానీ, గోత్రామ మన గోవిందనామాలు చేయటం కానీ ప్రతి ఒక్క దాంట్లో వారు ముందుంటున్నారు. వారి
వసూలు చేసిన ఈ కమిటీ సభ్యులకు చేయాలి. ఎందుకంటే మేము కూడా ముందు చేశాం కాబట్టి దాని శ్రమ ఏందనేది తెలుస్తుంది. ఇక్కడ రంగారావు గారు, మేము పెద్దలందరూ కూడా చాలా మంది మేము స్టార్టింగ్లో ఎంతో శ్రమ పడినాము. ఆ శ్రమ మీదే, ఇది మీకే చేయాలి సన్మానం, మేము మాకు కాదు మీరు చేయాలి.
వారి వేదిక మీద ఆహ్వానిస్తా ఉన్నాను. కర్ణాటక నెక్స్ట్ నారాయణ రంగయ్య శైలజ గారు ఉన్నట్లయితే వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇరవై బస్తాలు సిమెంట్ సమర్పించారు. వారిని కూడా వేదిక మీద. నెక్స్ట్ సార్ తాటికొండ లక్ష్మారెడ్డి పుష్ప గారు, వీరు పదివేల రూపాయలు. తాటికొండ లక్ష్మారెడ్డి పుష్ప గారు ఈ బండల కోసం చందాన్ని ప్రకటించి స్వీకరించిన వాళ్ళే కాకుండా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా ఎంతో కొంత ఆలోచన కాదండి, ఆశీర్వదించాలని కోరుతా ఉన్నాం. మాకు దృష్టి తీసుకొస్తే వాళ్ళని పిలుస్తాము. అయితే దీంట్లో కూడా పదివేల నుంచి పైన ప్రకటించిన వాళ్ళందరికీ కూడా సన్మానాన్ని చెప్పాము. అదే క్రమంలో అందరినీ కూడా పిలుస్తాం జరిగింది.
రావడంతో మాకు
ధనుర్మాసం వచ్చింది. మా మా కవతల ఎనిమిది రోజుల టైం ఏముంది, ధనుర్మాసం చేయాలి. ఆ ధనుర్మాసాన్ని బ్రహ్మాండంగా చేసినాం. అందులోనే ఉత్తర ద్వార దర్శనం నాడు ఏమైందంటే ఒక పెద్ద డెసిషన్ తీసుకున్నాం. మనం ఈ బండలు ఇరవై ఐదేళ్ల కింద రకరకాల బండలు వేసినాం. అప్పట్లో ఇలాంటి దాతలు కూడా ఇయ్యటం వలన చేసినాం. అయితే ఇప్పుడు మనకు మన శక్తి పెరిగింది కాబట్టి గ్రనైట్ బండలు వేద్దామని కమిటీకి వచ్చిన నూతన కమిటీ మా కమిటీ వచ్చిన వెంటనే ప్రకటన ఆ రోజే మనకు పది లక్షల రూపాయలు ఇప్పుడు ఎవరైతే మనం సన్మానించుకున్నామో పది లక్షల రూపాయలు రాసించారు. ఇళ్ళలో అన్ని ఇళ్ళలో పోతే మళ్ళీ కొంతమంది రాశారు. మీ అందరి సహాయ సహకారాలతో ఆయన మాట ఇచ్చిన ప్రకారంగా మీ అందరు మంచిగా ఆహ్లాదకరంగా ఉండాలి, మట్టి ఎండకుండా ఉండాలి. ఎక్కడ కూర్చొని కొంచెం ఇంకొక ఒక వారం పది రోజులు పడుతుంది మనకి. ఇంకా వారం పది రోజులు దాకా చేస్తే మీకు కింద కూడా కూర్చోవచ్చు, మీ యాభై ఐదు కూర్చోవచ్చు. మీ మీకు ఇచ్చిన మాట ప్రకారంగా మీ డబ్బుని సద్వినియోగం చేసి మొత్తం బండలు పంచడం జరిగింది. వచ్చే వచ్చే కాలంలో కూడా మన దేవాలయంలో ఇంకేమన్నా కావాల్సినవి ఉంటే మీ అందరి ద్వారా మేము సమకూరుస్తాం. ఆలయ కమిటీ కమిటీ అందరూ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినాం. మేము పదహారు రోజులు లేకున్నా కూడా మేము మిగతా కమిటీ వాళ్లకు కోనేటి సీన్ అయితేంది, తర్వాత పోల సీను, శేఖర్ రెడ్డి, కొట్టె సైతులు వీళ్ళందరికీ గొప్ప చెప్పిపోయినాము. ఎందుకంటే మేము శారదా యంత్రం పోతున్నాం, మాకు భయం అవుతుంది. మేము ఎందుకంటే బ్రహ్మోత్సవం చేయాలి, బండలు మేము సెవెంటీ పర్సెంట్ దాకా అయినాయి కానీ ఒక థర్టీ పర్సెంట్ కాలే. మీ అందరూ గొప్ప చెప్తే వాళ్ళు చాలా దిగ్విజయంగా చేశారు, చాలా సంతోషం. కోనేరు కూడా మనం నూతనంగా నిర్మించుకున్న కోనేరు కూడా బాగుంది. మీరు ఎల్లుండి చక్రస్థానం నూతనంగా నిర్మించిన దాంట్లో చక్రస్థానం స్వామివారు అయిన తర్వాత మనం అది అయ్యగారు మనకు స్థానంలో ఘట్టంలో మనకు స్థానాలు చేపిస్తాడు. దయచేసి మీరు అందరూ ఇదే విధంగా ఎవరు ఎలాంటి అపోలో పోకుండా మీరు ఇచ్చిన రూపాయి ఎక్కడ తేడా లేకుండా ప్రతి ఒక్కటి లెక్క ప్రకారం చేసాం. దయచేసి మీరందరూ ఈ కార్యక్రమం విజయవంతం చేసిన ధన్యవాదాలు.
పెద్దలు గౌరవనీయులు మందడి రామరెడ్డి గారు ఒక సింహం లెక్క ముందు నిలబడి ఈ డెవలప్మెంట్ అన్ని చేయడానికి స్ఫూర్తిదాయకంగా ఉన్నారు. వారికి మా కమిటీ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మేము డిసెంబర్ ఎనిమిదో తారీఖు నాడు కొత్త కమిటీగా పాలకవర్గం చేపట్టిన రోజు ఆయన మాకు పిలిచి ఒకటే చెప్పిండు, దినదిన ప్రవర్ధమానం చెందుతున్న ఈ వెంకటేశ్వర టెంపుల్లో మీ కమిటీ ఒక బృహత్తరమైన మార్పు తీసుకురావాలి, తేవాలంటే మీరు ముందుకు వస్తారని నేను ఒక సూచన చేస్తానని చెప్పారు. మీరు ఏం చెప్పినా కూడా దాన్ని ఆచరిస్తామని చెప్పేసి మా కమిటీ మొత్తం కూడా ఆయన చెప్పడం జరిగింది. మీ కమిటీ పీరియడ్ అయిపోయేసరికి ఈ గుడి మొత్తాన్ని కూడా గ్రానైట్ బండలతోటి సుందరీకరణ చేయాలని చెప్పేసి మాకు ఆజ్ఞాపించిండు.
వారికి మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ గుడి ఏర్పాటులో ప్రముఖ పాత్ర పోషించిన చెన్నూరి రంగారావు గారిని, ఆదరించి ఉన్న జల్లా జానకిరాములు గారిని ఒక్క నిమిషం వేదిక మీదకి వచ్చి వారిని ఒక ఒక మాట మంచి మాట చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను. ఒకటే నిమిషం జానకిరాము గారు, ఒక్కటే నిమిషం ప్లీజ్.
కొత్తదే కాదు కానీ చాలామంది చాలా ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా సహృదయులయ్యి ఈ దేవాలయ అభివృద్ధికి కళ్యాణాలు చర్యలు చేయాలనే కార్యక్రమంలో రాష్ట్రంలోనే రాష్ట్రంలోనే అసెంబ్లీ వారీగా మన దగ్గర ఘనమైన కార్యక్రమాలు రాష్ట్రంలో కూడా కష్టపడి మనం చేస్తున్నాం. సరే, ముఖ్యంగా భక్తులు పూజలు పురస్కారాలు ఇవన్నీ యథావిధిగా కొనసాగుతుంటే దానికి నిజంగా ఇది మన దగ్గర అటువంటి గొప్ప కార్యక్రమాలు జరిగినాయి. ముఖ్యంగా నా వ్యక్తిగతంగా ధనుర్మాసం ఈ అయ్యగారి తండ్రిని, రాఘవాచార్య గారి తండ్రిని కూడా వాళ్ళు మా ద్వారానే జరగడం, ఆ పుణ్యకార్యానికి మేము దోహదపడడం అదృష్టం. ఇదే వేదిక మీద అంటుండేది, ఏంది అక్కడ రాని కూర్చోండి మీరు ఏదో భక్తులు అంటే అందరం భక్తులమే, కొంచెం ఎక్కువ తక్కువ అంతే కానీ శ్రద్ధలో అందరూ ఒకటే. నాకు ఇదే వేదిక మీద నేను రిటైర్ అయినప్పుడు అమ్మవారి దయ వల్ల చాలా గొప్ప సన్మానం, మీ అందరి సన్మానం జరిగింది. ఆ తృప్తి ఈ జీవితానికి సరిపోతుందని అనుకుంటున్నా. ప్రతి ఒక్కరు ఇక్కడ ఒకరు ఎక్కువ కమిటీలు కూడా ఇంతవరకు ఒకరని కాదు, అన్ని కమిటీలు శ్రద్ధతో ఈ నిర్మాణం, ఈ హాల్ నిర్మాణానికి ఒక కమిటీ చేసి ఇప్పుడు తుది దశకు వచ్చిన బుద్ధి కూడా కాదు, ఈ పండుగలు మార్పులు వేయడానికి చాలా కమిటీ చాలా చక్కగా పనిచేసింది. అందరినీ మనం అమ్మవారి కృప ఉండాలని కోరుతూ.
ఆలయ కమిటీ వాళ్ళకు ఎంతో బాగుంది. ఇలాగే ముందు ముందు కూడా కొనసాగాలని నేను కూడా కోరుకుంటున్నాను. నా ముఖ్య విన్నపం ఏంటంటే, మనందరం కలిసి పక్కనున్న స్థలాన్ని ఏ విధంగా మనం ఈ దేవాలయాన్ని తీర్చిదిద్ది ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిదని నాకు అనిపిస్తుంది. ఇందులో నా పొరపాటు ఏమైతే మనం మన్నించగలని ప్రార్థన.
మన బండల విషయంలో రాఘవాచార్యులు గారు పెద్ద మొత్తంలో రాబోయే వారికి ప్రత్యేక ధన్యవాదములు. ఈ సమావేశాన్ని.